హాయ్ అండి.
హాయ్.
Bigg Boss 8 start అయింది కదా, చూస్తున్నారా?
అవును, చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్ మరి?
మంచిగానే ఉంది.
సో ఉన్న వాళ్ళలో 14 మంది ఉన్నారు, ఎవరు మీ ఫేవరెట్? ఎవరు బాగా ఆడుతున్నారు?
నాకు విష్ణుప్రియనే.
ఎందుకు?
నాకు ఆమె చాలా ఇష్టం విష్ణుప్రియ అంటే. నేను ఆమెకి చాలా సపోర్ట్ చేస్తా. సో, నాకు విష్ణు అంటే ఇష్టం. సో, నేను అట్లా విష్ణుకి సపోర్ట్ చేస్తా.
ఓకే, అంటే బాగా చిల్ అవుతుంది కదా, ఎవరేం గొడవలు పడినా ఏం పక్కకు వచ్చి ఆడుకుంటుంది.
అదే ఆమె సింపతి కోసం ఏం గాదు. అది గేమ్ అంతే. మనం లైట్ తీసుకోవాలి ఇంకా అంతే. అది మనం ఇప్పటికి 7 ఎపిసోడ్స్ చూసినాం అలాంటివి. 7 చూసినాం మనం.
7 సీజన్సా?
7 సీజన్స్ చూసినాం మనం అంతే ఇంకా. ఇది కూడా అలానే ఉంటది అంతే.
అంటే విష్ణుప్రియనే మొత్తం ట్రోల్లో అవుతుంది, అంటే బాగా కనిపిస్తుంది, మీమ్స్లో వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
అట్లనే అట్లేం గాదు. అంతే.
మరి నాగార్జున గారి హోస్టింగ్ ఎలా ఉంది ఈ సీజన్? ఎవరైనా మారితే బాగుంటుంది అనిపించిందా?
ఏం లేదు. ఏం అట్లనే ఉంటే బావుండు చాలింకంతే. కాకపోతే వాళ్ళు ఎక్కువ గొడవలు పెట్టేసుకుంటున్నారు అదే. కానీ అందరూ ఏమనుకుంటున్నారంటే ఎంటర్‌టైన్‌మెంట్ అదే అని అనుకుంటున్నారు. సో, అట్లనే ఉండని అంతే.
అంటే నార్మల్గా 14 మంది కంటెస్టెంట్లు ఉన్నారు కదా, ఏడుగురే తెలుగు వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ముంబై, కన్నడ వీళ్ళు ఉన్నారు. ఏమనిపిస్తుంది అంటే తెలుగు వాళ్ళకి ఛాన్సులు ఇవ్వట్లేదు కదా, మీకేమనిపిస్తుంది?
తెలుగు వాళ్ళకి ఛాన్స్‌లని కాదు. ఇప్పటికి 7 సీజన్స్‌లో తెలుగు వాళ్ళే గెలిచుంటారు ఆల్మోస్ట్. ఈసారి గర్ల్ గెలవాలని మేము అనుకుంటున్నాం. ఈసారన్నా.